అందరికీ నమస్తే అండి. హరిహర వీరమల్లు పైన అప్పుడే ట్రోలింగ్ స్టార్ట్ చేశారండి. ఇంకా ఇప్పుడు టైం ఎంత అయింది? ఉదయం ఐదున్నర అవుతుంది ఇప్పుడు టైం ప్రస్తుతం నేను ఈ వీడియో రికార్డ్ చేసేటప్పటికి. ఇంకా చాలామంది ఇంకా సినిమా చూసే ఉంటారు అప్పుడే, అంటే యూఎస్లోనే ఎక్కడో చూస్తూ ఉంటారు, అది పక్కన పెట్టేసి. అంటే ఇక్కడ ఇక్కడుండే బెటాలియన్ మనకు తెలిసిపోద్దిగా. ఇక్కడ ట్విట్టర్లో బూతులు తిట్టుకునే బ్యాచ్, వీళ్ళేమో అమెరికాలో ఉండి చచ్చిపోరేమో ఇక్కడే వస్తారు కదా, వీళ్ళు కూడా అప్పుడు ట్రోలింగ్ అండి. సినిమా బాగాలేదని చెప్పేసి అని, సినిమా అలా ఉందని చెప్పేసి. వీడు చూసింది కాదు సచ్చింది కాదు. ఈ మధ్యకాలంలో ఏదో ఫ్యాషన్ అయిపోయింది, సినిమా చూసేవాడు రివ్యూ చెప్పట్లా, అది రిలీజ్ అయిందా లేదా, రిలీజ్ అవగానే ఒక నెగిటివ్ ప్రచారం, నెగిటివ్గా ప్రచారం చేస్తే ఏదో మనకు గొప్ప వచ్చేద్ది అనుకుంటున్నారు ఏమనుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు. కానీ సినిమా చూడకుండా రివ్యూ చెప్పడం అంటే మాకు అర్థం కావట్లేదు. పోనీ వీడు ఎప్పుడైనా కెమెరా పట్టుకున్నాడంటే ఇది కెమెరా పట్టుకున్న మొహం కూడా కాదయ్యా. కెమెరా మాట దేవుడు ఎరుగు. వైసీపీలో సగానికి పైగా మందికి టికెట్ పెట్టి, అంటే టికెట్ కొని సినిమా చూసే ఇది కూడా ఉండదు వాళ్ళకి. ఆ బెటాలియన్ అన్నా కూడా వెబ్సైట్లో చూసే బెటాలియన్ ఎక్కువ వెళ్తాయి. వీళ్ళు కూడా అప్పుడే మొదలెట్టేసారండి. ఇంక తెల్లారితే అప్పుడే మొదలు సినిమా బాయ్కాట్, లేదంటే సినిమా బాగాలేదు, నీ దిక్కు మళ్తానం తగలెట్ట. ఇందుకు కాదురా మీకు పదకొండు వచ్చేది. సినిమాని మనం సినిమాలా చూడలేము, దాన్ని రోల్ చేయాలి. మీరు అధికారంలో ఉంటే ఎమ్మెల్యేల చేత ప్రెస్ మీట్లు పెట్టించి సినిమాల గురించి మాట్లాడించారు. ఇవాళ కూడా మాట్లాడుతున్నారు అనుకోండి, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేలు చాలామంది మాట్లాడుతున్నారు. రాత్రి సాక్షి లేక ఒక డిబేటే పెట్టేశారు మహేశ్వర్ గడు అయితే, సినిమా మీద ఒక డిబేట్ పెట్టేశారండి. ఒక పక్క మేము బాయ్కాట్ అంటారు, మీరు బాయ్ మీకే పదకొండు వచ్చింది, మీకే దిక్కు మొక్కు లేదు, మీరు బాయ్కాట్ చేస్తే సినిమా లేకపోతే కాస్త ఇంక విజ్ఞానం ఉండాలిరా మనకి. ఒక సినిమా అంటే జస్ట్ పవన్ కళ్యాణ్ గారిని చూడమాకండి, ఇంకా వెనకాల చాలా మంది ఉంటారు కదా, కొన్ని వందల మంది పనిచేసి ఉంటారు సినిమాకి. లేదు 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 మా పార్టీకి ఇది ఈ సినిమా వ్యతిరేకం, మేము ట్రోల్ చేస్తాం. అప్పుడే మొదలు, అప్పుడే సినిమా. ఇప్పుడు నేను చెప్తున్నానుగా, ఇప్పుడు ఉదయం ఐదున్నర అయింది. నేను ట్విట్టర్ ఓపెన్ చేసినా ఫేస్బుక్ ఓపెన్ చేసినా అప్పుడు ఈ సినిమా గురించే. మెజారిటీ వైసీపీ బెటాలియన్ అంతా కూడా సినిమా అప్పుడు చూసింది కాదు సచ్చింది కాదు, అప్పుడే అప్పుడే బాగాలేదు. మేము ముందేం చెప్పాం కదా, ఒకడు నువ్వు చూసేవేరంటే కాదు. ఇంకా బెనిఫిట్ షోలు కూడా ఇక్కడ పడి ఉండను అన్నట్టు అక్కడ కొన్ని చోట్ల పడే ఉంటాయి. అప్పుడే మొదలెట్టేశారు. అప్పుడే దరిద్రపు కొట్టు ఏదో ఎవరైనా ఉన్నారంటే అది వైసీపీ బెటాలియన్. ఏదైనా ఒకటి వచ్చిందంటే కనుక దాన్ని రుద్ది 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 ఏదో రకంగా చెడగొట్టి నాశనం చేయడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఈ ఏడుపులు మానేయండి. మరి చిల్లరగా ఎమ్మెల్యేలు కానించి నాయకులు కానించి కార్యకర్తల వరకు కూడా ఈ ఆడడం ఏదైతే ఉందో ఈ ఏడుపులు మానేస్తే బాగుంటుంది కదా. చక్కగా అంబటి రాంబాబు చూడండి, మంచో చెడు సినిమా బాగు బాగుండాలని చెప్పి ఒక ట్వీట్ వేసేసాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో బాగానే ప్రవర్తిస్తూ ఉంటాడు, కొన్ని కొన్ని సందర్భాల్లోనే జబ్బు చేసిన వాళ్ళగా తిక్కతిక్కగా మాట్లాడతాడు, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో బాగానే ఉంటాడు. కాబట్టి ఏంటంటే సినిమాలు చూడకుండా రివ్యూలు ఇవ్వమాకండి, చూసి నచ్చితే నచ్చిందని చెప్పేసి మీ అభిప్రాయం చెప్పొచ్చేమో కానీ నువ్వేదో ఇక్కడ పెద్ద డైరెక్టర్ లాగా కెమెరా ముందు ముందెట్టేసుకొని ఆ షాట్ ఎలా ఉంది ఈ షాట్ ఎలాగుంది నీకు ఏనా బొక్క రాదు.
మనం కూర్చొని మాట్లాడడం మినహాయించి మనం ఎప్పుడైనా కెమెరా ముఖమైనా చూసామా? ఆ సినిమా తీసే కెమెరా ఎలా ఉంటుందో ఇప్పటి వరకు మనం చూసి ఎరగం. మనం మనం కూడా సినిమా మీద రివ్యూ చేసేసి ఆ షాట్ అలా తీసాడు, ఆ హీరో అలా చేసి ఉండకూడదు, ఈ హీరోయిన్ని అక్కడ పెట్టకూడదండి, ఏ ఈడే మనం అంటే ఇలాంటి పిచ్చి పిచ్చి నా కొడుకులందరూ కూడా మన ఉన్నారు మనకి, మనం ఏం చేయలేం దానికి. గట్టిగా లెక్క అయితే ఇప్పుడు సినిమా షూటింగ్ సెట్లో కూడా వెళ్ళి ఉండడు వాడు, అసలు అందులో తిరగలేదు అది. ఆడు ఇక్కడ చెప్పేస్తాడు కెమెరా ఎక్కడ పెట్టాలి, లైటింగ్ ఎలా ఉంది, బ్యాక్గ్రౌండ్ ఏంటి, మ్యూజిక్ ఎలా ఉంది, హీరో ఎలా పర్ఫామ్ చేసాడు, హీరోయిన్ సంగతి ఏంటి, అక్కడ ఆ పాట ఎందుకు పెట్టారు, అక్కడ ఆ విలన్ ఎందుకు వచ్చాడు, అక్కడ అది ఎందుకు వచ్చింది. మీ తెలివితే అంటే ఇంత శ్రద్ధ వేరే దాని మీద ఏదైనా పెట్టుంటే కనుక కాస్త ఉపయోగమైనా పడేదేమో మనకి. ఎవరికి ఉపయోగం అంటే రివ్యూ నాకు అర్థం కావట్లే. దయచేసి సినిమాలు చూడకుండా రివ్యూలు చెప్పమని, చూసి చెప్పండి పర్వాలా, మీకు ఏదైనా అంత అవగాహన ఉందని ఇక్కడ ఇలా ఉందని ఇక్కడ ఇలా ఉందని చెప్తే పర్వాలా, చూడకుండా చెప్తున్నారు కదా, అదే ఇక్కడ బాధ. కాబట్టి ఏంటంటే చూడకుండా చెప్పమాకండి, కట్టిపెట్టండి.